Hi friends, welcome back to Maggies Kitchen. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి నోట్లో వెన్నలా కరిగిపోయే కొబ్బరి స్వీట్ చూపించబోతున్నాను. ఇంట్లో పచ్చి కొబ్బరి మిగిలిపోతే చాలా ఈజీగా కేవలం 3 పదార్థాలతోనే చేసేయొచ్చండి. వీడియోని పూర్తిగా చూశాక చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసేస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దీనికి పెద్దగా టైం కూడా పట్టదు, కేవలం 5 నిమిషాల్లోనే చేసేయచ్చు. ఇక్కడ నేను ఈ కొబ్బరి స్వీట్ చేయడానికి ఒక ఫుల్ కొబ్బరికాయ నుండి కొబ్బరి ముక్కలను తీసుకున్నాను. వీటికి బ్రౌన్ పార్ట్ని తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇక్కడ నేను ఈ ముక్కల్ని మెజరింగ్ కప్పుతో కొలిచి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంట్లో ఉండే ఏదైనా కప్పుతో అయినా తీసుకోవచ్చండి. నాకు ఇక్కడ ఒక కప్పు వరకు వచ్చింది. ఇలా తీసుకున్న ఈ కొబ్బరి ముక్కల్ని ఇప్పుడు ఒక మిక్సింగ్ గిన్నెలోకి వేసి ఒకసారి బాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి తీసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా నీళ్లు పోసి మరొకసారి వీలైనంత వరకు మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలండి. ముందుగానే నీళ్లు పోసి గ్రైండ్ చేయడం వల్ల మనకి కొబ్బరి అనేది సరిగ్గా నలగదు. సో ఇలా ఒక కప్పు కొబ్బరి ముక్కలకి ఒక కప్పు నీళ్లు పోసి గ్రైండ్ చేయడం వల్ల మనకి కొబ్బరి అనేది బాగా గ్రైండ్ అవ్వడమే కాకుండా పాలు కూడా చిక్కగా వస్తుందండి. చూసారు కదా. ఇప్పుడు కొబ్బరి పాలను ఫిల్టర్ చేయడానికి ఒక గిన్నె పైన జల్లెడను తీసుకొని గ్రైండ్ చేసిన కొబ్బరి పాలను తీసుకొని ఫిల్టర్ చేసి తీసుకుందాం. ఇలా పైనుంచి స్పూన్ తోటి లైట్గా ప్రెస్ చేస్తే ఇందులోని ఉన్న కొబ్బరి పాలన్నీ ఫిల్టర్ అయిపోతాయి. మళ్ళీ మనం నీళ్లు పోసి ఫిల్టర్ చేయాల్సిన పని ఉండదండి. నీళ్లు పోయకుండా ఫిల్టర్ చేస్తే మనకి ఇక్కడ ఈ కొబ్బరి తురుము కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఈ విధంగా మనం పాలను పిండి తీసుకున్నాక ఈ పైన కొబ్బరి తురుమును వేస్ట్గా పడేయకుండా సరిపడా బెల్లం తీసుకొని కొబ్బరి ఉండల్లా లేదంటే కూరలో అయినా వాడుకోవచ్చండి. లేదా లో ఫ్లేమ్ మీద డ్రై రోస్ట్ చేస్తే మనకి డెసికేటెడ్ కోకోనట్లా తయారవుతుంది. చూడండి, పాలు కూడా పల్చగా కాకుండా చిక్కగా వచ్చాయి కదా. ఇప్పుడు ఈ పాల నుంచి కొద్ది పాలని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ అండి, అంటే మొక్కజొన్న పిండిని వేసి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉండలు లేకుండా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పాలను కూడా మిగిలిన పాలలో వేసి కలుపుకోవాలి. మనం మొత్తం పాలల్లో మొక్కజొన్న పిండి వేస్తే ముద్దలు ముద్దలుగా ఉండి సరిగ్గా కలిసిపోదండి. అలాగే అరకప్పు చక్కెర వేసి చక్కెర మొత్తం కరిగిపోయేంత వరకు కలుపుకోవాలండి. మనం తీసుకున్న ఒక కప్పు కొబ్బరి ముక్కలకి అరకప్పు చక్కెర స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా ఇదంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఈ పాలని వేరొక గిన్నెలోకి తీసుకోవాలి.
ఇప్పుడు ఈ గిన్నెను స్టవ్ పైన పెట్టి లో ఫ్లేమ్ మీద మాత్రమే బాగా ఉడికించండి. మనం ఇందులో మొక్కజొన్న పిండి వేసాం కాబట్టి మనకి ఇది తొందరగానే గట్టిపడుతుందండి. మనకి ఈ ప్రాసెస్ అంతా జస్ట్ ఒక 2-3 నిమిషాలలోనే అయిపోతుంది. చూసారు కదా, మనం ఇదంతా కంటిన్యూస్గా కలుపుకోవాలి. మీరు ఈ టైంలో కావాలంటే ఒక అర టీ స్పూన్ యాలకుల పొడి కానీ లేదా వెనీలా ఎసెన్స్ని కానీ వేసుకోవచ్చండి. కానీ నేను ఇక్కడ ఏం వేయడం లేదు, నాకు ఆ కొబ్బరి ఫ్లేవర్ తెలవడం కోసం. కన్సిస్టెన్సీ మనకి పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మరొక 30 సెకండ్స్ పాటు బాగా కలుపుకోవాలి. ఇలా ఇదంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. మీరు కావాలంటే గాజు గిన్నె లేదా స్టీల్ గిన్నెలోకైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారేంత వరకు బయట ఉంచి తర్వాత ఒక గంట లేదా గంటన్నర సేపు ఫ్రీజర్లో పెట్టి తీసుకోవాలి. నేను ఇక్కడ గంటన్నర సేపు ఫ్రీజర్లో పెట్టి తీసుకుంటున్నాను. ఇప్పుడు దీనిని ప్లేట్లోకి రివర్స్ చేసి తీస్తే ఈజీగా ఊడొస్తుందండి మనకి గిన్నె నుండి. చూసారు కదా, ఇప్పుడు దీనిని నైఫ్తో కట్ చేసి కానీ లేదా డైరెక్ట్గా స్పూన్తో కానీ సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. కిడ్స్ అయితే బాగా ఎంజాయ్ చేస్తారండి. అసలు మా మ్యాగీకి అయితే చాలా బాగా నచ్చేసింది. చాలు అన్న కూడా అది అలానే టేస్ట్ చేస్తూనే ఉంది.
Mummy. Mummy. Wow.
Thank you for watching.